నమస్తే, నా పేరు బాపయ్య. భరతవర్షకి స్వాగతం. అంతర్జాతీయ మీడియా సాక్షిగా జరుగుతున్నది, మొన్న జరిగింది, రేపు జరగబోయేది కూడా అంతా బోగసే అని అర్థమైపోతుంది. ఆర్కిటిక్ ప్రాంతంలో ఇప్పటి వరకు ప్రపంచానికి పరిచయం లేని అరుదైన ఖనిజ సంపద ఉంది. అక్కడ పరిశోధకులు పరిశోధన చేస్తేనే కానీ అవేమిటో, ఎక్కడ ఎంత లోతులో ఉన్నాయో కూడా తెలియదు. నిజానికి హిట్లర్ బ్రతికి ఉన్న రోజుల్లో ఆర్కిటిక్ మీదనే ఎక్కువ శ్రద్ధ పెట్టాడు. ప్రపంచాన్ని జయించి ఆ తరువాత జర్మనీ ఆధిపత్యాన్ని కొనసాగించాలంటే ఆర్యుల వద్ద వేరెవరి దగ్గర లేని టెక్నాలజీ ఉండాలని భావించాడు హిట్లర్. దానికోసం ఆర్కిటిక్ ప్రాంతంలో పరిశోధన కోసమని శాస్త్రవేత్తల బృందాన్ని పంపించాడు. ఒకవైపు రెండవ ప్రపంచ యుద్ధంతో తనములకలుగా ఉన్నప్పటికీ కూడా ఆర్కిటిక్ మీద తన దృష్టిని మరల్చలేదు హిట్లర్. శాస్త్రవేత్తలకి నిరంతరం ఆహారము, మందులు, వాటిని సప్లై చేయడం కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశాడు. యుద్ధం సంగతి పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళమని ఆదేశాలు కూడా ఇచ్చాడు. ఇక యుద్ధం ముగిసింది, హిట్లర్ చనిపోయాడు, జర్మనీ లొంగిపోయింది. కానీ ఆర్కిటిక్కి వెళ్లే సప్లై మాత్రం ఆగలేదు. బెర్లిన్లోకి ముందుగా ప్రవేశించింది రెడ్ ఆర్మీ, అంటే సోవియట్. రెడ్ ఆర్మీ నాజీ సైనికులతో పోరాడుతున్న సమయంలో స్టాలిన్ పంపించిన ప్రత్యేక బృందం బెర్లిన్లో ఉన్న మిలిటరీ ల్యాబొరేటరీలోకి ప్రవేశించి అక్కడ భద్రపరిచి ఉన్న బ్లూ ప్రింట్ని స్వాధీనం చేసుకుంటున్న సమయంలో హిట్లర్ ఆర్కిటిక్ పరిశోధన కోసం చేస్తున్న డాక్యుమెంట్లు దొరికాయి వాళ్ళకి. వెంటనే విషయం స్టాలిన్కి తెలియజేశారు. స్టాలిన్ ఆదేశాల మేరకు రష్యా శాస్త్రవేత్తల బృందం కొద్దిమంది రష్యన్ సైనికులను తీసుకుని అప్పటికే జర్మనీ నుండి ఆర్కిటిక్కి వెళ్ళి సప్లై చేసి వచ్చిన జర్మన్ సైనిక బృందం సభ్యుల్ని కలిశారు. వారిని వెంట పెట్టుకుని ఆర్కిటిక్ వైపు వెళుతుండగా మార్గమధ్యంలో కొంతమంది జర్మన్ సైనికులు ఎదురయ్యారు. మంచు తుఫాన్ల వలన తమ బృందంలోని సగం మంది చనిపోవడంతో శాస్త్రవేత్తలకు ఇవ్వాల్సిన సప్లై ఇవ్వకుండానే వెనక్కి తిరిగి వచ్చేస్తున్నట్టుగా చెప్పారు. చేసేది లేక అందరూ తిరిగి బెర్లిన్ వచ్చేశారు. ఇక యుద్ధం ముగిశాక ఇంకో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఆర్కిటిక్లో పరిశోధనలు చేస్తున్న జర్మన్ సైంటిస్టులకి రక్షణగా కొంతమంది జర్మన్ సైనికులు అక్కడ ఉండేవారు. కానీ ప్రతి పదిహేను రోజులకి ఒకసారి వాళ్ళు వెనక్కి వచ్చేసేవారు. మరో బృందం సైనికులు అక్కడికి చేరుకోగానే హిట్లర్ చనిపోయిన సంగతి కానీ జర్మన్ లొంగిపోయిన సంగతి కానీ ఆర్కిటిక్ క్యాంపులో ఉన్న సైనికులకి తెలియదు. తమకి రిలీవ్ ఇవ్వాల్సిన సైనికులు ఎంతకీ రాకపోవడంతో క్యాంపులో ఉన్న సైనికులు వెనక్కి వస్తున్న టైంలో మానుష్య సంచారం ఉన్న చోటికి వచ్చిన తరువాతే జర్మనీ లొంగిపోయిన సంగతి జర్మన్ సైనికులకి అవగతమైంది. దాంతో వాళ్ళు జర్మనీలోకి వెళ్లకుండా తలా ఒక దిక్కుకి వెళ్ళిపోయారు. అలా హిట్లర్ ఆర్కిటిక్ పరిశోధన విషయం మరుగున పడిపోయింది. ఇక రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత హిట్లర్ ఆర్కిటిక్ పరిశోధనల మీద పలు కథనాలు ప్రచారంలోకి వచ్చినప్పటికీ వాటికి నమ్మదగ్గ ఆధారాలైతే ఇప్పటికీ లేవు. ఆర్కిటిక్లో గ్రహాంతరవాసుల స్థావరాలు ఉన్నాయని, అప్పుడప్పుడు గ్రహాంతరవాసుల ఆర్కిటిక్ ప్రాంతంలోకి వచ్చి వెళుతుంటారు అనే ప్రచారం ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అయితే ఏవో అన్ఐడెంటిఫైడ్ ఆబ్జెక్ట్స్ ఆర్కిటిక్ మీద ఎగరటం అనేది మాత్రం నిజమే. ఆర్కిటిక్ మంచు ఖండం అడుగున మంచినీటి జలాశయం ఉంది. అది వెయ్యేళ్ల వరకు ప్రపంచం మొత్తానికి అవసరమయ్యే మంచినీటిని ఇవ్వగలదు అనేది కూడా నిజమే. అయితే మరో ప్రమాదం కూడా పొంచి ఉంది ఇక్కడ. అసలు మానవ జాతికి పరిచయం లేని ప్రమాదకరమైన బ్యాక్టీరియా కూడా మంచు కింద ఉంది. పొరపాటున ఆ బ్యాక్టీరియా గనక బయటకు వస్తే అంతు చిక్కని వ్యాధులతో మానవ జాతి అంతరించిపోతుంది. ఇక ఆర్కిటిక్ మంచు ఖండం కింద ఉన్న విలువైన ఖనిజ సంపద ఉంది, కానీ వాటిని వెలికి తీయటం అమెరికా ఒక్కదాని వల్ల అయితే సాధ్యం కాదు. దానికోసమే రష్యా సహకారం అవసరం ఉంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఆర్కిటిక్ మీద సోవియట్ యూనియన్, అమెరికాలు సమాన హక్కులు ఉండేట్లుగా ఒప్పందం చేసుకున్నాయి. సోవియట్ యూనియన్ హయాంలోనే మంచు ఫలకాలని చీల్చుకుంటూ వెళ్ళగలిగే షిప్పులని తయారు చేశారు. ప్రస్తుతం రష్యా దగ్గర రెండు భారీ ఐస్ బ్రేకర్లున్నాయి. అవి మాటి మాటికి ఇంధనం నింపుకోవాల్సిన అవసరం కూడా లేకుండా అణు రియాక్టర్లతో నడుస్తాయి. ఒక్కో ఐస్ బ్రేకర్లో ఉండే అణు రియాక్టర్లతో ఒక లక్ష మంది ఉండే చిన్నపాటి పట్టణానికి నిరంతరం మూడేళ్ల పాటు విద్యుత్తు సరఫరా చేయొచ్చు. కాబట్టి ఆర్కిటిక్లో ఉండే అరుదైన ఖనిజాలని వెలికి తీయడంలో రష్యా అవసరం అమెరికాకి ఖచ్చితంగా ఉంది. ఒకసారి గత ఫిబ్రవరి నెల ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ వైట్ హౌస్లో ట్రంప్తో సమావేశమైనప్పుడు ట్రంప్ ఆవేశంగా you have no cards అని అన్న సంగతిని గుర్తు చేసుకుంటే అర్థమైపోతుంది. అసలు ఉక్రెయిన్ మీద జెలెన్స్కీకి ఏమాత్రం అధికారం లేదనే ధోరణిలో ట్రంప్ ఆ మాట అన్నాడు అని. అప్పటికే అంటే ట్రంప్ అధికారంలోకి రాకముందే ఒక నిర్ణయానికి వచ్చేశారు. గత చరిత్రలోకి గనక వెళితే పుతిన్ ట్రంప్లు మంచి స్నేహితులు అన్న విషయం అందరికీ తెలుసు. మరి ఈ స్నేహితులు ఇద్దరూ కలిసి మొన్నటి శిఖరాగ్ర సమావేశంలో ఏం తేల్చారు? జస్ట్ రష్యా మీదున్న ఆంక్షలని తొలగించమని పుతిన్ డిమాండ్ చేశాడు. బహుశా ట్రంప్ త్వరలో ఆంక్షల్ని సడలిస్తాడు కూడా. అలా గనక జరగకపోతే ఏమవుతుందంటారా? జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ తాలూకు సమాచారం పుతిన్ బయటకు తీస్తాడు. అఫ్కోర్స్ పుతిను ట్రంప్ల మధ్య మంచి ఆర్థిక లావాదేవీలు బోలెడు జరిగాయి. గతంలో రెండు వేల పద్నాలుగుకి ముందు ట్రంప్ అధ్యక్ష పదవికి నామినేట్ కాక ముందు నుండే పుతిన్లో అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు. అధ్యక్షుడు కాకముందు ట్రంప్ రష్యా పర్యటనకు కూడా వెళ్ళాడు. జెఫ్రీ ఎప్స్టీన్ ట్రంప్తో సన్నిహితంగా మెలుగుతున్న రోజుల్లో ఎప్స్టీన్ రష్యన్ ఓలిగార్చుతో జరిగిన ఆర్థిక లావాదేవీలు దేనికోసం జరిగాయి అన్న వివరాలు బయటకు వచ్చేస్తాయి. అందుకే అంత టీవీగా అలాస్కాలో అడుగుపెట్టాడు పుతిన్.
మొన్నటి శిఖరాగ్ర సమావేశపు హడావుడి చూస్తే పుతిన్ అమెరికా పర్యటనకి వచ్చినట్టుగా లేదు, ట్రంప్ రష్యా పర్యటనకు వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. అన్నట్టు పుతిన్ ట్రంపుల మధ్య సమావేశం అలాస్కాలోని యాంకరేజ్ పట్టణంలో జరిగింది. అలాస్కాలోని ఈ పట్టణం ఉన్న ప్రదేశం ఒకప్పుడు రష్యాలో అంతర్భాగంగా ఉండేది. పద్దెనిమిది వందల అరవై ఏడులో అప్పటి రష్యా జార్ చక్రవర్తి అలాస్కాని ఏడు పాయింట్ రెండు మిలియన్ డాలర్లకి అమెరికాకు అమ్మేశాడు. అలాస్కా నుండి ఉన్ని రష్యాలోకి వస్తుండేది. వాతావరణం అనుకూలించక రష్యా నుండి అలాస్కాకి ప్రయాణం చాలా కష్టంగా ఉండే రోజులు అవి. మరోవైపు బ్రిటన్ తన సామ్రాజ్యాన్ని విస్తరణలో భాగంగా అలాస్కాని ఆక్రమించేస్తుందనే భయంతో అమెరికాకి అమ్మేసింది రష్యా. అబ్రహాం లింకన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆ అమ్మకం జరిగింది. అప్పట్లో రష్యా అమెరికా మధ్య సంబంధాలు చాలా బాగుండేవి. ఇక మొన్నటి పుతిన్ ట్రంపుల సమావేశం జరిగిన యాంకరేజ్ పట్టణం ఒకప్పటి రష్యన్ భూభాగం. అఫ్కోర్స్ పద్దెనిమిది వందల అరవై ఏడు నుంచి ఇప్పటి వరకు రష్యన్ పొలిటికల్ లీడర్ ఎవ్వరూ కూడా యాంకరేజ్లోకి అడుగు పెట్టలేదు. పద్దెనిమిది వందల అరవై ఏడు తర్వాత నిన్న అధ్యక్షుడి హోదాలో యాంకరేజ్లో అడుగుపెట్టాడు పుతిన్. పుతిన్ ట్రంపుల మధ్య చర్చల కోసం ఏడు గంటల సమయాన్ని కేటాయించారు. కానీ అది రెండు గంటల్లోపే ముగిసిపోయింది. ఇంతకీ చర్చలలో ఏం సాధించారు అనేది చూద్దాం. శిఖరాగ్ర సమావేశం అనేది పేరుకే కానీ సాధించింది శూన్యం. పుతిన్ ఆధిపత్యం స్పష్టంగా కనిపించింది. చర్చల కోసం వేదిక ఎక్కడ ఉండాలి అని పుతిన్ స్వయంగా నిర్ణయించుకుంటే దానిని ట్రంప్ ఆమోదించాడు. చర్చలు అంటూ జరిగితే అవి జెలెన్స్కీ, యూరోపియన్ యూనియన్ నాయకులు లేకుండా జరగాలి అని పుతిన్ మొదటి నుండి అంటున్నాడు. ఇప్పుడు అదే జరిగింది. పుతిన్ అలాస్కాలో ట్రంప్తో సమావేశమైంది ఉక్రెయిన్లో తన మిలిటరీ ఆపరేషన్ ఆపడానికి కాదు. ట్రంప్కి ఆర్కిటిక్ ఖనిజ సంపద ఆశ చూపి భారత్ మీద విధించిన యాభై పర్సెంట్ టారిఫ్ని ఏకపక్షంగా తొలగించడానికే సమావేశమయ్యాడు. మూడు లేదా నాలుగు వారాల్లోపే ట్రంప్ భారత్ మీద విధించిన టారిఫ్స్ ఐదు శాతానికి తగ్గించడమో లేదా పూర్తిగా ఎత్తివేయడమో జరుగుతుంది. ప్రోటోకాల్ ప్రకారం ఆతిథ్య దేశ అధ్యక్షుడు చర్చల అనంతరం మీడియాతో సమావేశమయ్యి విలేఖరులు అడిగిన ప్రశ్నలకి సమాధానమిస్తాడు. కానీ అలాస్కాలో ముందు పుతిన్ విలేఖరులతో మాట్లాడితే తరువాత ట్రంప్ మాట్లాడాడు. ఇది ప్రోటోకాల్కి విరుద్ధంగా జరిగింది. అంటే పుతిన్ ఎంతలా ఆ సమావేశాన్ని డామినేట్ చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. వెస్ట్రన్ మీడియాలో ఇదే విషయం మీద చర్చలు కూడా జరుగుతున్నాయి. ట్రంప్ ఎందుకు అలా పుతిన్ ముందు మోకరిల్లాడు అని చర్చించుకుంటున్నారు. బహుశా జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ విషయంలో ట్రంప్ మెడ మీద కత్తి వేలాడుతున్నది అని పుతిన్కి తెలుసు కాబట్టేమో. ఒకవేళ అధ్యక్షుడి హోదాలో ట్రంప్ మేనేజ్ చేసినా పుతిన్ దగ్గర ట్రంప్ దోషి అని నిర్ధారించగలిగిన ఆధారాలున్నాయని ట్రంప్కు తెలుసు. పుతిన్ ఒక విజయవంతమైన గూఢాచారిగా పనిచేసిన తరువాత కేజీబీలో అత్యున్నత స్థానానికి ఎదిగి ఆ పైన రష్యా అధ్యక్షుడయ్యాడు. పుతిన్ రాజకీయవేత్తగా మారిన గూఢాచారి, కానీ ట్రంప్ సినిమా నటుడు, వ్యాపారవేత్తగా ఉంటూ రాజకీయాల్లోకి ప్రవేశించిన సగం రాజకీయ నాయకుడు.
తన విలేకరుల సమావేశాన్ని క్లుప్తంగా ముగిస్తూ ట్రంప్ వైపు చూస్తూ పుతిన్ అన్న ఆఖరి మాట ఇది: We will meet in Moscow soon. మనం త్వరలో మాస్కోలో కలుద్దామంటూ ట్రంప్ వైపు చూస్తూ అన్నాడు. అంటే తరువాతి సమావేశం కూడా ఎక్కడ జరగాలో తానే నిర్ణయం చేసి అదే విషయాన్ని విలేకరుల ముందు ట్రంప్కి చెప్పేశాడు పుతిన్. పుతిన్ ఎందుకు ఇలా చేశాడు? జస్ట్ భారత్ రష్యా నుండి క్రూడ్ ఆయిల్ కొంటూ పరోక్షంగా ఉక్రెయిన్లో పుతిన్ మారణహోమం సృష్టించడానికి సహకరిస్తోంది అని ట్రంప్తో పాటు యూరోపియన్ నాయకులు భారత్పై నిందలు వేయకుండా ఆపడానికే. మీకంతగా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడం మీద శ్రద్ధ ఉంటే మాస్కో రండి, చర్చలు జరిపి పరిష్కరించుకుందామంటూ సవాల్ విసిరాడు ఇంటర్నేషనల్ మీడియా ముందు. మరి what next? అటు యూరోపియన్ యూనియన్ నాయకులు కానీ ఇటు ట్రంప్ కానీ భారత్ రష్యా నుండి ఆయిల్ కొంటోంది కాబట్టే రష్యా ఆర్థికంగా నిలదొక్కుని ఉక్రెయిన్లో యుద్ధాన్ని కొనసాగిస్తోంది అనే విమర్శలు ఆపేసి నేరుగా మాస్కోకి ఎప్పుడు వెళుతున్నారు అని ట్రంప్ని అడగటం మొదలు పెడతారు. ప్రస్తుత ఉక్రెయిన్ సమస్య అనేది తన ముందరి ప్రభుత్వం అంటే డెమో జో బైడెన్ల వల్ల ఏర్పడింది అని, అదే తాను గనక అధ్యక్షుడిగా కొనసాగి ఉంటే ఇంతవరకు రానిచ్చేవాడిని కాదు అంటూ ట్రంప్ అన్నాడు. నిజమే, ట్రంప్కి పుతిన్కి ఉన్న సన్నిహిత సంబంధం డీప్ స్టేట్కి తెలుసు కాబట్టే రిగ్గింగ్ చేసి ట్రంప్ని ఓడించారు. ట్రంప్ని నాలుగేళ్లు దూరం పెట్టడం వల్లనే కదా అవుట్డేట్ అయిన ఎఫ్ సిక్స్టీన్ హిమార్స్ రాకెట్లు లాంటి వాటిని ఉక్రెయిన్కి పంపించి వాటి స్థానంలో కొత్త మోడల్స్ని యూరప్ దేశాల చేత కొనిపించే అవకాశం దొరికింది అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్కి. మరి భారత్ కోసం అలాస్కా వచ్చి టారిఫ్లను తగ్గించే నిర్ణయం తీసుకునేట్లుగా చేసిన వ్లాదిమిర్ పుతిన్కి భారతీయులు ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇరాన్ సంక్షోభంలో ఉన్న పుతిన్ మాస్కో కదిలి రాలేదు. అదే భారత సంక్షోభంలో పడుతోంది అని తెలిసిన వెంటనే కదిలి వచ్చాడు పుతిన్. అంటే ప్రపంచంలో వేరే ఏ దేశానికి ఇవ్వని ప్రాధాన్యత పుతిన్ భారత్కిచ్చాడు. అంటే దీన్ని బట్టి అలాస్కా శిఖరాగ్ర సమావేశం అనేది భారత్ కోసమే అని అర్థమవుతుంది. Thank you mister Putin. జై హింద్, జై భారత్.